Murali Arts channel ప్రేక్షకులకి నమస్కారం. మన మురళీ ఆర్ట్స్ ఛానల్లో ఎన్నో సినిమాల షూటింగ్ స్పాట్లని మీకు చూపించడం జరిగింది. యమగోల, వజ్రాయుధం, ఖైదీ, తాయారమ్మ బంగారయ్య ఇలాంటి సినిమా షూటింగ్స్ అన్నీ మీరు నెల్లూరు జిల్లాలో జరిగినవి చూశారు. మరి ఈరోజు స్పెషల్ ఏంటంటే మనం చిత్తూరు జిల్లాకి వచ్చేసాం. చిత్తూరు జిల్లాలో ఎక్కడున్నామో తెలుసా? తలకోన ఫారెస్ట్లో ఉన్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మనం తలకోన ఫారెస్ట్లోకి ఎంటర్ అయ్యే ముందు 2 కిలోమీటర్ల యువతల రైట్ సైడు ఈ లొకేషన్ ఉంది. మరి ఈ లొకేషన్లో చూస్తూ ఉన్నారు కదా, అలా ముందుకు వెళితే మనకి ఈ ప్లేస్ ద్వారా ఆ ముందుకెళితే అక్కడ ఒక ఖాళీ ప్లేస్ కనిపిస్తుంది. ఆ ఖాళీ ప్లేస్లో దూరంగా ఒక బండరాయి కనిపిస్తుంది కదా, ఆ లొకేషన్లో అంటే టోటల్గా ఈ లొకేషన్ అంతా మంచి షూటింగ్ స్పాట్ ఇది. ఎన్నో సినిమాలు ఈ లొకేషన్లో తీయడం జరిగింది. మరి ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు వందల సినిమాలు ఈ లొకేషన్లో తీశారు. మరి ఈ లొకేషన్ యొక్క వివరాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం, చూడండి.
నా వెనుకున్న స్పాట్ గమనిస్తున్నారా? సుమారుగా మీకు చెప్పాలంటే ఒక 50-60 సినిమాలు ఈ లొకేషన్లోనే షూట్ చేయడం జరిగింది. అన్న నందమూరి తారక రామారావు, మోహన్ బాబు నిర్మాతగా, దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు డైరెక్షన్లో లక్ష్మీ ప్రసన్న ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్ పైన నిర్మించిన చిత్రం మేజర్ చంద్రకాంత్, అన్న నందమూరి తారక రామారావు గారి చివరి చిత్రం. మరి ఈ చిత్రంలో ఒక మంచి సూపర్ హిట్ పాట మనందరికీ తెలుసు, పుణ్యభూమి నా దేశం నమో నమామి అనే పాట మనం చూసాం కదా. ఆ పాటలో రామారావు శివాజీగాను, వీరపాండ్య కట్ట బ్రహ్మన్నగాను, అల్లూరి సీతారామరాజు గాను, సుభాష్ చంద్రబోస్గా ఒక 4 గెటప్లు వేసి మనలో ఒక మంచి ఉత్తేజాన్ని తీసుకొచ్చారు. అలాంటి సన్నివేశాన్ని ఈ లొకేషన్లోనే ఎన్టీ రామారావు గారు అల్లూరి సీతారామరాజుగా గెటప్ వేసుకొని ఆ పాటలో ఇక్కడ యాక్ట్ చేయడం జరిగింది. ఇందులో ఎంతోమంది జూనియర్ ఆర్టిస్టులు పాల్గొన్నారు ఈ లొకేషన్లో. ఆ పాటలో టెలిఫోన్ సత్యనారాయణ గారు రామారావుకి ఆపోజిట్లో యాక్ట్ చేశారు. ఈ లొకేషన్లోనే ఆ మంటలు అంటించేసి ఆ అల్లూరి సీతారామరాజుని కాల్చివేస్తే వందే మాతరం వందే మాతరం అని చెప్పి ఎన్టీఆర్ గారు పడిపోయే సన్నివేశం అంతా ఇక్కడ ఈ లొకేషన్లోనే షూట్ చేయడం జరిగింది. అందులో చాలా చక్కగా ఎన్టీఆర్ గారు తన పాత్రని పోషించారు. మరి తలకోన దగ్గర ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ లొకేషన్లోనే ఆ అల్లూరి సీతారామరాజు షూటింగ్ ఇక్కడ తీయడం జరిగింది. మరి మోహన్ బాబు గారు దీనికి నిర్మాతగా వ్యవహరించారు. ఈ టెలిఫోన్ సత్యనారాయణ గారు ఇక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్ దూరంలో ఉన్న నెరబైలు గ్రామానికి చెందిన వ్యక్తి. ఆయన టెలిఫోన్ డిపార్ట్మెంట్లో పనిచేయడం వల్ల ఆయన టెలిఫోన్ సత్యనారాయణ అన్నారు. ఆయన సినిమా చాలా వందల క్యారెక్టర్లు పోషించడం జరిగింది. ఇక్కడ తలకోనలో షూటింగ్ జరిగే ప్రదేశంలో షూటింగ్ వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ ఆయన చక్కగా చేసేవాళ్ళు అనమాట. అన్నగారి మేజర్ చంద్రకాంత్ సినిమా షూటింగ్ ఈ లొకేషన్లో తీయడం జరిగింది. తలకోనలో మొట్టమొదటిగా షూట్ చేసిన సినిమా చిరంజీవి, మోహన్ బాబు ఇద్దరు కలిసి నటించిన చిత్రం కిరాయి రౌడీలు. క్రాంతి కుమార్ నిర్మాతగా నిర్మించిన ఆ సినిమా ఏ కోదండరామరెడ్డి గారి డైరెక్షన్లో మరి మొట్టమొదటిగా తలకోనలో తీసిన సినిమా కిరాయి రౌడీలు. మరిన్ని లొకేషన్స్తో మీ ముందుంటాను. మరి అంతవరకు సెలవు. మీ సింగంశెట్టి మురళీమోహన్ రావు. Murali Arts channel ని సబ్స్క్రైబ్ చేయండి. మరి మరెన్నో షూటింగ్ స్పాట్లని మీరు వీక్షించవచ్చు. Thank you, thank you, thank you very much.